KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician. Emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, M B B S M D, consultant pathologist, N A B H accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.
నగరంలోని అంజే రోడ్లో గల ఆరామ క్షేత్రంలోని గౌడ భవనాన్ని స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో దామచర్ల మాట్లాడుతూ బీసీ సామాజిక వర్గం కోసం ఆరామ క్షేత్రం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. బీసీల్లోని వివిధ కులాలకు చెందిన వారు ఆరామ క్షేత్ర భవనాలను కట్టుకోవడం జరిగిందన్నారు. ఎవరైనా కట్టుకోలేని వారికి భవనం కట్టుకునేందుకు కృషి చేస్తారని తెలిపారు. పేదలు ఇబ్బంది పడకుండా ఉండేలా పూర్తి స్థాయిలో వసతులతో ఆరామ క్షేత్రం అందుబాటులో తీసుకొచ్చినట్లు దామచర్ల జనార్దన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో P D C C bank chairman doctor Kamepalli Sitaramayya, Ongole నగర mayor Gangada Sujatha, Goud corporation chairman Veeranki Gurumurthy, director Vemuneni Lakshmi Sailaja, Goud సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వాకా రామ్ గోపాల్, ప్రధాన కార్యదర్శి వేముల వెంకటాచలం, జిల్లా అధ్యక్షులు బలగాని ఆంజనేయులు, మహిళా అధ్యక్షురాలు కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఈరోజు ఒక మంచి కార్యక్రమం, మన గౌడ్ల భవనాన్ని ఈరోజు ప్రారంభించుకున్నాం. ఏదైతే మనం బీసీల ఆరాం క్షేత్రం కింద పదహారు ఉండేదానికి ఇబ్బందులు అని చెప్పేసి పద్నాలుగు పంతొమ్మిదిలో ఉండేటప్పుడు చెప్పినప్పుడు ఈ స్థలాన్ని అప్పుడు కేటాయించాం. అప్పుడు పదహారు కులాలు ఏదైతే బీసీలు ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్పుడు అలాట్ చేశాం. దాంట్లో ఈరోజు గౌడ భవన్ని మా ఓపెన్ చేసుకోవటం, దానికి మేము అందరం కూడా పిలవటం చాలా సంతోషం విషయం. ఈరోజు గురుమూర్తి గారు మన చైర్మన్, గౌడ సంక్షేమ కార్పొరేషన్ చైర్మన్ గారు వాళ్ళు కూడా వచ్చారు. అదేవిధంగా మన మేయర్ గంగాడ సుజాత గారు, కామేపల్లి శ్రీనివాసరావు గారు, రామ్ గోపాల్ గారు, అదేవిధంగా వెంకట్రావు గారు, మళ్ళా వెంకటేశ్వర్లు గారు, మన కమిషనర్ గారు వెంకటేశ్వర్ గారు, అదేవిధంగా ఇంకా పెద్దలంతా ఉన్నారు. మన మెంబరు గౌడు డైరెక్టర్ మెంబర్ కానీ వీళ్ళందరూ కూడా ఉన్నారు. అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఒకసారి మనం గమనించుకున్నప్పుడు పాత రోజుల్లో ఎవరైనా కూడా చనిపోయినా కానీ లేకపోతే ఏదైనా ఒక చిన్న కార్యక్రమం చేసుకోవాలంటే చాలా ఇబ్బందులు ఉండే పరిస్థితులు ఉండేవి. ఏడన్నా వేరే దగ్గర బాడుగింటిలోనో ఏదైనా ఉండేటప్పుడు వాళ్ళు అక్కడ పెట్టుకొని దాన్ని కూడా ఇబ్బందులు పడతా చాలా ఇబ్బందులు పడింది ఫేస్ చేశారు. దానికోసం అని చెప్పి ఏదైనా కూడా ఆ సంఘంలో చేసుకోవాలన్నా కూడా ఆ సంఘంలో కూర్చొని కాస్త సరదాగా మాట్లాడుకోవాలన్నా, ఏదైనా చిన్నది ఫంక్షన్ ఏదైనా చేసుకోవాలన్నా దానికి ఉండే విధంగా ఆరామ క్షేత్రం ఉండాలి. ఎవరు కూడా ఇబ్బందులు పడకూడదు, పేదవాళ్ళు కూడా అందరూ కూడా వాళ్ళు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు ఈ ఆరామ క్షేత్రం ప్లాన్ చేశాం. ఈ ఆరామ క్షేత్రం ప్లాన్ చేసిన తర్వాత కొంతమంది డబ్బులుండే కులం ఉండే వాళ్ళేమో మేము కట్టుకున్నారు, కొంతమంది కట్టుకోలేకపోయారు, దాన్ని ఇబ్బందులు పడ్డారు. దానికి ఆ రోజు ఉండే పరిస్థితుల్లో ఇంకా మిగతా ఏదైతే ఇంకా మూడు కట్టుకోలేదో వాళ్ళకి కూడా తొందరలోనే అవి కూడా కట్టిస్తాం. ఇంకా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఇందాక మన వాళ్ళు చెప్తున్నట్టు కొంతమందికి ఏమో పెద్ద సైజు వచ్చినాయి, కొంతమందికి చిన్న సైజు వచ్చిందని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. దాన్ని కూడా పైన వాళ్ళు వేసుకునే విధంగా ఏదన్నా ఫంక్షన్ చేసుకున్నా కూడా నిద్ర చేయాలంటే రెండు బెడ్రూమ్లు ఉండేటట్టుగా, దానికి అటాచ్డ్ బాత్రూమ్లు ఉండేటట్టుగా దాన్ని కూడా ఏర్పాట్లు కూడా చేస్తాం. దాన్ని కూడా ఖచ్చితంగా మీకు అన్ని విధాలు కూడా ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమాలు కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. ఉండే హడావిడి టైం ఎక్కువ అయిపోయింది కాబట్టి మీ అందరితో కూర్చోలేదు. తొందరలోనే అన్ని పదహారు ఆరామ క్షేత్రంలో ఉండే వాళ్ళందరితో కూడా కూర్చుంటాం. ఇక్కడ ఉండే ఏ అయితే ఇంకా పెండింగ్లు ఉన్నాయో ఈ మధ్య నా దగ్గరకు ఒక ఐదారు నెలల ముందు వచ్చారు. ఇదేదో విధంగా ముందు ఎనిమిది మందికి షాపులు, ఎనిమిది షాపులు వస్తాయి, ఆ షాపులు కట్టుకోవాలి, కట్టుకుంటాం, మాకు మా కులాల వరకు కట్టుకుంటాం అని చెప్పేసి ఆ రోజు వస్తే నేను కూడా అది కాదని చెప్పాను. అది అందరికీ సంబంధించింది. దాని మీద ఎనిమిది షాపులు కట్టండి, ఎనిమిది షాపులు వచ్చే ఇన్కమ్ తోటి దీని మెయింటెనెన్స్కి సరిపోయేటట్టుగా, దీనికి వాచ్మెన్ కానీ వీళ్ళు ఎవరైనా ఉండేటప్పుడు వాళ్ళకి ఖర్చులకు ఉండేటట్టుగా, కరెంటు బిల్లు కట్టేటట్టుగా ఇవన్నీ కూడా చేసేదానికి పనికి వస్తాయి. దాన్ని అలా చేద్దామని చెప్పేసి కూడా ఆ రోజు నేను చెప్పాను. కాబట్టి ఇలాంటి చిన్న చిన్నవి ఉన్నాయి. కార్పొరేషన్ నుంచి మన కమిషనర్ ఉన్నాడు, మనం ఏం చేయాలనేది కూడా మనం దాని ద్వారా ఇప్పుడు వాటర్ ప్రాబ్లం అన్నారు, దాని వాటర్ కూడా పైప్ లైన్ వేయటం అవన్నీ కూడా ప్రభుత్వం చేసే పనులు అవన్నీ కూడా చేస్తాం. అదేవిధంగా ఇక్కడ ప్రతిసారి పైన టెంట్ వేసుకోవటం, దానికి పది రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితులు రాకూడదు. దాన్ని కూడా పర్మనెంట్గా వర్షం పడ్డా కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉండేట్టుగా దానిపైన కూడా ఒక షీట్ వేయాలి. షీట్ వేసామంటే శుభ్రంగా ఇక్కడ ఒక డయాస్ కానీ కట్టుకున్నామంటే ఎవరైనా కూడా ఏదైనా ఇలాంటివి చేసుకోవాలనుకున్నప్పుడు బయట కూర్చొని శుభ్రంగా చేసుకునే విధంగా ఒక రూపాయి. మా ఉద్దేశం ఒకటే, పేదలు అనే వాళ్ళు కూడా సంతృప్తిగా వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకోవాలి. అంతేగాని మనకి ఈరోజు షామినాకి ఇంత ఖర్చు అవుతుంది, లేకపోతే కింద కార్పెట్కి ఇంత ఖర్చు అవుతుంది, ఇవన్నీ కూడా ఉండకూడదు. కాబట్టి దానికోసమే ఈ పైన కింద కూడా ఫ్లోరింగ్ వేయించేసి ఇవన్నీ కూడా కానీ సెట్ చేసుకున్నామంటే సగం ఖర్చు తగ్గుతుంది. అదేవిధంగా అదే సెంటర్లో కూడా ఫ్లోరింగ్ కూడా అది కూడా వేస్తాం. దాన్ని కూడా ఇంకా వాటర్ కానీ డ్రైన్ కానీ ఇట్లాంటి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ రోజు పదహారు మంది ఇవన్నీ కూడా అందరినీ కూడా పిలిచి కూర్చోబెట్టి దానికి తగ్గట్టుగా ఇంకా ఏం చేయాలనేది కూడా ఇవన్నీ కూడా చేస్తాం. చుట్టూరు కూడా ముందు కాంపౌండ్ కట్ట డబ్బులు ఉన్న వాళ్ళు మాత్రం వాళ్ళు పొలంలో ఉండేది మాత్రం బాగా నీట్గా చేసుకోగలిగారు, మిగతా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. దానికి కూడా ఏం చేయాలనేది కూడా ఒక నిర్ణయాలు తీసుకుంటాం. తప్పకుండా కూడా అందరూ యూనిటీగా పనిచేసే విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు కూడా తొందరలోనే చేస్తామని కూడా నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు మన అధ్యక్షులు కూడా ఉన్నాడు, ఆయన కూడా ఏదైనా అవసరం అయితే కూడా ఆయన కూడా మీ అందరికి కూడా అండగా ఉంటాడు. దాని తగ్గట్టుగా మనం కూడా గౌడ్స్ కూడా ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ నమ్ముకొని ఉన్నారు. మీరు ఎప్పుడు ఏం చెప్పినా కూడా ఒక పద్ధతి ప్రకారంగా పార్టీనే నమ్ముకోవటం వల్లే ఈరోజు రామచంద్ర గౌడ్ కూడా డైరెక్టర్గా ఆ రోజు పరిస్థితులు బట్టి వేయించాం. కాబట్టి ఇవన్నీ మిమ్మల్ని కూడా మీరు ఏ విధంగా అయితే మనకు సహకరిస్తున్నారో ఆ విధంగా మీ అందరికి కూడా సహకారం ఎప్పుడు ఉంటుంది, పార్టీ తరపున కానీ మా తరపున కానీ ఎప్పుడు ఉంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. కాబట్టి ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత ఒకసారి నేనే కబురు చేస్తాను, కూర్చొని దీన్ని ఎట్లా సార్ట్అవుట్ చేయాలో చూద్దాం. దానికి అక్కడ షాపులు కట్టడానికి కూడా డబ్బులు లేకపోతే దాన్ని ఏం చేయాలనేది కూడా నేను కూడా ఆలోచిస్తామని చెప్పేసి కూడా మీకు చేస్తున్నా, తెలియజేస్తున్నాను. అట్లే పక్కనే బీసీ భవన్ కూడా మన సత్యనారాయణ గారు చెప్తా ఉన్నారు, దాన్ని కూడా మనం ఏం చేయాలనేది ఆ రోజు శాంక్షన్ చేసి పెట్టాం. బీసీ భవన్ కూడా అంటే ఇక్కడ ఒక వాళ్ళు చేసుకోవడానికి ఒక వంద మంది నూట యాభై మంది కూర్చోటానికి బాగుంటుంది. ఒక మూడు నాలుగు వందల మంది అంటే కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకునే విధంగా మనం చేయాల్సిన అవసరాలు ఉన్నాయి. దాన్ని కూడా ఏం చేయాలా, ఏ స్టేజ్లో ఆగిపోయిందో చూసి దాన్ని కూడా తప్పకుండా కూడా బీసీ భవన్ కూడా పక్కనే కానీ అది కూడా కట్టామంటే అందరికి కూడా ఉపయోగపడుతుంది. దాని కార్యక్రమాలు కూడా తొందరలోనే దాన్ని కూడా మొదలు పెడతామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీ అందరికి కూడా ఇంకా ఇవాళ పద్దెనిమిది ప్రోగ్రాంలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఐదు అయిపోయినాయి, ఇంకా కంటిన్యూగా ఉన్నాయి. లేకపోతే ఎక్కువసేపు గడిపాము. అసలు ఈ మీటింగ్ కూడా నేను ఓపెన్ చేసి వెళ్ళిపోతామని చెప్పా, కానీ మీ అందరినీ చూసిన తర్వాత కాబట్టి మీ అందరినీ కూడా ఒకసారి పలకరించినట్టు ఉంటుందని చెప్పి ఉద్దేశంతో ఈ మాటలు మాట్లాడాము. తప్పకుండా రేపు ఇవన్నీ ప్రాబ్లమ్స్ కూడా సార్ట్ అవుతాయి. మళ్ళా మీ అందరికి కూడా అన్ని విధాలుగా కూడా సౌకర్యాలతో ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తాం.
కానీ ఇటు వచ్చేసరికి గిద్దలూరు కానీ స్ట్రెంత్ ఎక్కువగా ఉంది. అయినా కూడా ఉన్న కొంచెం కొద్ది మంది అయినా కూడా కులం అంటే మేడం గారు అన్నట్టు తీవ్రవాదులుగానే పనిచేస్తారు. ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే మన కులంలో రాష్ట్రంలో కానీ ఇంకా పైన కానీ ఎక్కడ ఏం జరుగుతుంది అనేది మనకు తెలియాలని అంటే ఇప్పుడు చిన్న మీడియా ద్వారా కావచ్చు, మనకున్న గౌడ మీడియా వచ్చేసరికి గౌడ ప్రభ, ఆ గౌడ ప్రభలో మనం కూడా సభ్యత్వం తీసుకుని ఆ బుక్కుకి అమౌంట్ చెల్లిస్తే రెండు వందల మూడు వందల రూపాయలు చెల్లిస్తే సంవత్సరం మొత్తం మనకి పుస్తకం ఇంటికి పంపిస్తారు. కాబట్టి అర్థం చేసుకోవాలి. నేను రాజుపాలెంలో కూడా కొన్ని కొంతమందికి నేనే కట్టి కొన్ని బుక్కులు తెప్పిస్తా ఉన్నాను. అదేవిధంగా మిగతా కూడా పెద్దలు ముందుకు వచ్చేసి మూడు వందల రూపాయలంటే మనకు ఒక రోజు ఒక చిన్న టీనో టిఫినో చేస్తే, కాబట్టి మన పత్రికను బతికించుకుంటే కానీ మనం మనం బతకం. కులపరంగా మనకి ఏదైనా సమస్య వచ్చినా కూడా వాళ్ళు హెడ్ క్వార్టర్లో కూర్చొని పత్రిక ద్వారా కావచ్చు, లేకపోతే అధ్యక్షులు కావచ్చు, లేకపోతే చైర్మన్ గారు కావచ్చు, ఈ వీళ్ళందరూ కూడా ఒక వేదికని ఏర్పాటు చేసుకోవడానికి మనం ఏం జరుగుతుందని తెలుసుకోవడానికి మనకు పత్రిక ఉంది కాబట్టి ఆ పత్రికను అందరం కలిసి బతికించుకుందామని చెప్పేసి మనం చేసుకుంటూ మరొక మహిళ.
చాలామంది చాలా చెప్తే నాకు ఎక్కదు అసలు ఏంటో బుర్రకి. ప్రత్యక్షంగా చూసాం మనం, ఆయన హిస్టరీ చూసాం, గుర్తుపెట్టుకోవాలి మన సంఘం అంతా కూడా చెప్పాలి బయటికి. ఆయన హిస్టరీని ఎవరు కూడా బ్రేక్ చేయలేరు, ఎవరు వరల్డ్లో కాదు ఈ భారతదేశంలో ఎవరు బ్రేక్ చేయలేరు. ఎందుకు చేయలేరంటే ఆయన గురువు ఆచార్య ఎన్జి రంగా గారు, గుంటూరు జిల్లా మీ పక్కన. ఆయన ఎక్కడో మారుమూల శ్రీకాకుళం. రంగా గారు ఎంపీగా పోటీ చేశాడు. ఆయన చాలాసార్లు గెలిచారు పార్లమెంట్కి. మరి అప్పుడు ఎందుకు ఓడిపోయాడో తెలియదు. లచ్చన్న గారికి హిస్టరీ ఇవ్వటం కోసం ఓడిపోయాడు. లచ్చన్న గారు శ్రీకాకుళం ఎంపీగా గెలిచాడు, ఎమ్మెల్యేగా గెలిచాడు. ఆయన గురువు ఓడిపోయాడు. ఆయన గురు గురువు ఓడిపోతే ఒక్కరోజు కూడా పార్లమెంట్కి వెళ్లకుండా వెంటనే రాజీనామా చేసి తన గురువుని శ్రీకాకుళం తీసుకెళ్ళి అక్కడ నిలబెట్టి పార్లమెంటుకి పంపిన చరిత్ర ఒకే ఒక్కడికి ఈ దేశంలో డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారికి మాత్రమే ఉంది. దీన్ని ఎవరైనా బ్రేక్ చేయగలరా? ఎవడన్నా వార్డు నెంబర్గా గెలిస్తే ఎర్రబాబు పెద్ద ఆయన ఉండంటే ఎవడన్నా తప్పుకుంటాడా? సాధ్యమయ్యే పనా?
సాధ్యం కాదు ఇది. అంతేకాకుండా మన గీత వృత్తి కోసం ఆనాడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు గీత వృత్తిని నిషేధిస్తాన్నాడు. అంటే గీత వృత్తి చేయటానికి లేదన్నాడు. ఎందుకన్నాడు? ఇది మద్యపానం, దీన్ని తాగి ఇదవుతున్నారని అన్నాడు. లచ్చన్న గారు చెప్పాడు, తాటి చెట్టు ప్రకృతిలో ఉంటే వచ్చింది, ఆరోగ్యానికి మంచిది, ఇది చేస్తే ఆనాడు ఇంకా ఇప్పుడు తక్కువ, ఆనాడు లక్షలాది మంది గీత చేస్తా ఉన్నారు, లక్షలాది మంది. ఎందుకంటే మా తోటల ఊళ్ళో వంద మంది గీసేవాళ్ళు ఇప్పుడు ఐదుగురు అయ్యారు. లక్షలాది మంది ఉండారు. బతుకు తెరువు అదే మాకు మా వృత్తి, అది చేస్తే ఒప్పుకోను అన్నాడు. నేను చేస్తానన్నాడు, చేస్తే నిన్ను దింపేస్తానన్నాడు అని అవిశ్వాసం అని పెట్టాడు. ఒప్పుకోలే, ఆయన నిషేధించేశాడు. అవిశ్వాస తీర్మానం పెట్టాడు లచ్చన్న గారు టంగుటూరి ప్రకాశం పంతులు గారి మీద. అవిశ్వాస తీర్మానం పెడితే ఒక్కో ఓటుతో అవిశ్వాస తీర్మానం నెగ్గాడు. ఈ దేశంలో ఎంతో మంది ప్రతిపక్ష నాయకులు ముఖ్యమంత్రి మీద అవిశ్వాసం పెడతారు. ఈ భారతదేశంలోనే అవిశ్వాస తీర్మానం నెగ్గిన ఏకైక తీర్మానం డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారు పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానం, అది కూడా గీత కార్మికులకు సంబంధించింది. ఇంతకన్నా ఆయన దేవుడు అంటే ఇంకేం కావాలి చెప్పండి? అందరూ కలిసి ఉండాలని చెప్పాడు. గీత వృత్తి చేసుకునేవాడు మనందరం కూడా అన్నదమ్ముల్లాగా ఉండాలి, బలంగా ఉండాలన్నాం. కొన్ని దురదృష్టవశాత్తు అక్కడికి ముక్కలు చేసేసారు. నేను ఈ మధ్యన మదనపల్లి నన్ను ఇన్ఛార్జికి వెళ్తే అక్కడ స్కాలర్షిప్ల పంపిణీకి నన్ను కేకేస్తే వాళ్ళు ఏం చెప్పారంటే, వచ్చి నేను వచ్చానని తెలిసి నన్ను కలిశారు అక్కడ. అన్న ఇట్లా స్కాలర్షిప్లు ఇవ్వాలి, మేము ఎప్పటి నుంచో స్థలం అడుగుతున్నాము, ఇవ్వట్లేదు ఇక్కడ, కాబట్టి మీరు వస్తే, ఎందుకంటే మీరు మరి ఎమ్మెల్యే గారిని కూడా కేకేస్తాం, మీరు ఇక్కడ ఇన్ఛార్జిగా ఉండారు కాబట్టి మీకు పూర్తిగా పవర్స్ ఉంటాయి కాబట్టి మీకు మాకు హెల్ప్ చేసి పెట్టమని అడిగారు. నేను ఆ మీటింగ్కి ఎమ్మెల్యే గారు కూడా వచ్చినప్పుడు నేను వారిని రిక్వెస్ట్ చేశాను, మా జాతి ఇలా ఇబ్బంది పడతా ఉంది, అనేక సంవత్సరాలుగా అడుగుతూ ఉన్నారు ఈడిగా కులస్తులు, కాబట్టి గౌడ శెట్టి బలిజ ఈడిగా సీసై నేత ఎవరైతే ఉన్నారో ఎక్కువ శాతం తెలుగుదేశంలో ఉన్నారు, కాబట్టి మీరు వారికి సహకారం చేయండి అని అడిగినప్పుడు ఆయన ఇరవై ఐదు సెంట్లు స్థలాన్ని మదనపల్లి పట్టణంలో ఇచ్చారని చెప్పడానికి నేను చాలా సంతోషపడుతున్నాను. ఇవాళ ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, నేను డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారి లాంటి చరిత్ర ఆయనకు తెలుసు. నేను మొట్టమొదటిసారిగా అనేక మంది సంఘాలు నాకు రిప్రజెంట్ చేశారు. నేనే అప్లికేషన్ పెట్టా గవర్నమెంట్కి, పెట్టి గత రెండు నెలలుగా దాన్ని ఫాలోఅప్ చేసి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మా లోకేష్ బాబు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అదేవిధంగా మా బీసీ మంత్రివర్యులు సవితమ్మ గారు కావచ్చు, అనగాని సత్యప్రసాద్ గారు కావచ్చు, కొనకళ్ళ నారాయణరావు గారు కావచ్చు, ఈ జీవోని ఇవ్వాలి అన్నప్పుడు బహుశా మొట్టమొదటిసారిగా ప్రభుత్వం చేత డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారికి జయంత్యోత్సవాలు చేయించడం కూడా ఇది మన అందరికి కూడా గర్వకారణం అని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తాను.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు E C G, two D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.